వినుకొండలో ఘనంగా నియోజకవర్గ స్థాయి మహానాడులో పాల్గొన్న తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత ఎంపీ లావు, చీఫ్ విప్ జీవి మహానాడులో పాల్గొన్న MLC Alapati, DCCB chairman Makkena Kommalapati Sridhar దేశంలోని ప్రజలే దేవుళ్లుగా పనిచేస్తున్న ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం మాత్రమే అంటూ ముక్త కంఠంతో నినాదించారు. పల్నాడు జిల్లా ముఖ్య నాయకులం పేదవాడికి పట్టెడన్నం, ఆత్మగౌరవం, ఆర్థిక అభ్యున్నతికే లక్ష్యంగా ఎన్టీఆర్ ఆశయాలతో పార్టీని ప్రారంభించారో వాటినే ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుకు తీసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఈ నెల 27 నుంచి కడప వేదికగా రాబోతున్న తెలుగుదేశం పార్టీ మహానాడుకి సన్నాహకంగా సోమవారం వినుకొండలో నియోజకవర్గ స్థాయి మహానాడును నిర్వహించారు. గడిచిన ఏడాది సాగిన పోరాటాలు, సాధించిన విషయాలు గుర్తు చేసుకుంటూనే రానున్న ఏడాదికి సన్నద్ధం కావడానికి సందర్భాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
చెప్పారు, సార్ మీకు ఎగనెస్ట్గా వీళ్ళు పోటీ చేస్తా ఉన్నారు, వీళ్ళు పోటీ చేస్తాను ఏమవుతాను. నేను ఆ రోజు చెప్పాను, ఇదేదో ఎలక్షన్ అయిన తర్వాత చెప్పిన కథ కాదు, ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. వేస్తే అందరు వేస్తారు, వేయకపోతే ఎవరు వేయరు. అంతే అంతే. ఇక్కడ చూసేది మంచి చెడు గురించి చూస్తారు కానీ కేవలం వర్గమా కులమా ఇవన్నీ కూడా తర్వాత, ముందు మంచి చెడు చూసిన తర్వాత మిగతా అన్నీ కూడా చూస్తారు అనేది. ఆ మంచి చెడు మీదే పోయినసారి ఎలక్షన్ జరిగింది, మీరు అందరూ కూడా నుంచున్న చేశారు, మీరందరూ అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేశారు. 92% సక్సెస్ వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి, గ్రామ నాయకులైనా మండల నాయకులైనా మేమైనా కూడా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి మేము ఒకటో రెండో తప్పులు చేస్తే తప్పకుండా వచ్చి చెప్పండి, అయ్యా ఇంకా ఇది బెటర్గా చేస్తే బాగుంటుంది, వీళ్ళని గుర్తిస్తే బెటర్గా ఉంటుంది అని మీరు మాకు సూచనలు ఇస్తే బాగుంటుంది, అది చేయాలని చెప్పి మేము కోరుతాం. అంతేగాని నాకు అడగని తప్పులేదు, మీకేం కావాలో మీకు సొంతంగా ఏం కావాలో అడగండి, దానికి తప్పలేదు. దాంతోపాటుగా గ్రామం గురించి మీ మండలం గురించి కూడా ఆలోచించి అక్కడ ఉన్న నాయకుల గురించి కూడా ఆలోచిస్తే అందరూ బలపడితేనే పార్టీ బాగుంటుంది, అందరం కూడా కలిసి పనిచేస్తేనే పార్టీ బాగుంటుంది అని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, అయితే మహానాడు అంటే ఒకటి రెండు తీర్మానాలు ప్రవేశపెట్టాలి, ఇక్కడ నుంచి పంపించాలి. దాంట్లో మొదటిది మా వైపు నుంచి నేను చెప్పేది తీసుకువెళ్ళేది ఒకటి, మన అందరికీ కూడా ఇక్కడ కావాల్సింది సాగునీరుకి సంబంధించిన వరికపూడిశాల ప్రాజెక్టుది. దానికి తీర్మానం తప్పకుండా మన జిల్లా వైపు నుంచి మనం తీసుకెళ్ళాలి, అది తప్పకుండా చేయాల్సింది. అది అవ్వకుండా మనం మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళటం అంటే అది చాలా కష్టమైన పని. నాకైతే కష్టమైన పని, మరి మిగతా వాళ్ళకి నాకు తెలియదు కానీ నాకైతే చాలా కష్టమైన పని. రెండవది వాటర్ గ్రిడ్కి సంబంధించి తాగునీటికి సంబంధించి ఇప్పటికే 1200 కోట్లతో వాటర్ గ్రిడ్ మొదటి ఫేజ్ స్టార్ట్ చేశాం. గురజాల, మాచర్ల, కొంత భాగం పెదకూరపాటిది. రెండో ఫేజ్లో మనం వినుకొండ ఉంది. దాన్ని రెండో తీర్మానం కింద మనం రెండో ఫేజ్ ఏదైతే ఉందో దాన్ని త్వరితగతిగా వినుకొండది మనం చేసి తొందరగా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి దాన్ని రెండో తీర్మానంగా మనం ప్రవేశపెట్టాలి. దానివల్ల ప్రతి ఇంటికి కూడా నీరు వచ్చే, తాగునీరు వచ్చే కార్యక్రమం అది, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుతూ వీటన్నిటితో వీటన్నిటితో పాటుగా మూడవది అతి ముఖ్యమైనది, చివరిది, ఏదైతే ఆ రోజు బీసీలకు సంబంధించిన మేనిఫెస్టో అనేది మనం ఒకటి రిలీజ్ చేసాం. దాంట్లో కొన్ని డబ్బుతో కూడుకున్న ప్రామిస్లు ఉన్నాయి, హామీలు ఉన్నాయి. అవి స్లోగా చేసుకుంటూ వెళ్తాం వెసులుబాటు ఉన్నప్పుడు.